మే 18న చలో ఇల్లందు ఆదివాసీ మహాగర్జన సభను జయప్రదం చేయండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఆదివాసీ సంఘాల సంకర్జనలో ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశానికి హాజరైన తుడుందెబ్బ ఆధార్ సొసైటీ జయంతి సభ్యులు జి రాంబాబు, పోడియం బాలరాజు, ఈసం సుధాకర్, మెట్ల పాపయ్య తదితరులు మాట్లాడుతూ ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించాలనే డిమాండ్తో కలిసి వచ్చే సంఘాలతో మేము నడిచి వస్తామంటూ మే 18వ తారీఖున చలో ఇల్లందు ఆదివాసీ మహాగర్జన సభను జయప్రదం చేయవలసిందిగా వారు కోరారు. కార్యక్రమంలో ఆదివాసీ నాయకులు బొగ్గుల రామస్వామి, మూతి రాజు, జారకృష్ణ, జోగ రామనాథం, పోలిబోయిన వెంకటేశ్వర్లు, ఈశ్వరకృష్ణ, కోర్సు లక్ష్మణ్ మరియు కురసరాములు, రాష్ట్ర నాయకులు జోగ రామబ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం 18వ తారీఖున, ఈ నెల 18వ తారీఖున ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. అది కూడా ఇల్లందులో బహిరంగ సభ. అసలు బహిరంగ సభ ఎందుకన్న దాని గురించి ఏంటంటే, బహిరంగ సభలో మనం లంబాడి అనే కమ్యూనిటీ కోసం అని చెప్పేసి మెయిన్ కండి. యాక్చువల్గా అసలు ఈ కమ్యూనిటీ అన్నది ఒకప్పుడు 1976లో వాళ్ళు ఏ విధంగా అయితే ఈ ట్రైబల్స్గా గుర్తింపు పొందారో, అసలు ఏమిటి, అసలు 76లో ఏం ప్రాబ్లం జరిగింది, అయితే ఇట్లాంటివి చూసుకున్నట్టుగైతే అసలు ఏంటి 76 కోసం ఈ రోజున 49 సంవత్సరాలుగా ఏం చేస్తున్నట్లుగా ఈ రోజున ఎందుకు మాట్లాడాలి అన్నట్లుగైతే చూడండి, 76లో ఒకే తెగ కాదండి, అంటే ఒకే కులం కాదు, లంబాడి, ఎరుకల, యానాదులు కూడా కలిశారండి. ఎరుకల యానాది వాళ్ళు ఈరోజు కూడా హైదరాబాద్లో కావచ్చు అండి, వేరే చోట కానీ వాళ్ళ పాపులేషన్ ఒకప్పుడు 70,000 ఉన్న వాళ్ళు ఈ రోజున 2,40,000 అయ్యారు తప్పించి ఎక్కువ పాపులేషన్ పెరగలేదు వాళ్ళది.
దేవుడు
ఇదే లంబాడీల పాపులేషన్ అయితే ఏ విధంగా ఉందంటే, ఒకప్పుడు 2 లక్షలు ఉన్న వాళ్ళు ఈ రోజున దాదాపు 40 లక్షలు మేమే ఉన్నామని చెప్పి చెప్పుకునే పొజిషన్కి ఏర్పడుతుంది.
ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ చేస్తా.
అంటే 40 లక్షలు ఎక్కడి నుంచి పెరిగారు, వీళ్ళ జనరేషన్ ఏ విధంగా పెరుగుతుంది అని చెప్పి అంటే పక్క రాష్ట్రాల్లో జనాభా తగ్గుతుందండి. మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ ఈ జనాభా తగ్గుతుంది, వాళ్ళు వలసల రూపాన వచ్చేస్తున్నారు. మనం హైదరాబాదు ప్రత్యేకంగా తీసుకున్నట్టయితే అక్కడ ఉన్న హాస్టల్స్ ఉన్నాయండి, ఏవి రంగారెడ్డి డిస్టిక్ ఇట్లాంటి ఆ డిస్టిక్లో హాస్టల్స్లో ఉన్న వాళ్ళు మొత్తం వాళ్ళేనండి, పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన లంబాడీస్.
ఎస్టీ హోదా రద్దు చేయాలి. లంబాడీలు ఎస్టీలు కాదు, ఎస్టీ హోదా రద్దు చేయాలి. ఇది మా ప్రధాన డిమాండ్. తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలు అక్రమంగా మా విద్య, ఉద్యోగ, ఉపాధి, సంస్కృతి, సాంప్రదాయాలు, దేవర్లు, మా ప్రాంతాన్ని, మా అడవిని, మాకున్నటువంటి కల్చర్ని మొత్తం కూడా విధ్వంసానికి గురి చేస్తున్నారు.
మా పైన దాడులు చేస్తూ ఉన్నారు, మమ్మల్ని మానసికంగా వేధిస్తూ ఉన్నారు. లాస్ట్కి ఆదివాసీ అనే ఐడెంటిఫైని కూడా ఆక్యుపై చేసుకొని మేమే ఆదివాసులం అని ఢిల్లీలో, హైదరాబాద్ పట్టణాలలో చెప్పుకుంటూ మాకు రావాల్సినటువంటి మా కోటాని, మా కల్చర్ని మొత్తం కూడా దోపిడీ గురి చేస్తున్నారు అనేది మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఉన్నారు. మరి లంబాడీలు ఎస్టీలా కాదా అనేది చెప్పవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది, నిరూపించుకోవాల్సిన బాధ్యత లంబాడీల మీద ఉన్నది. వాళ్ళు కాదు అని నిరూపించే బాధ్యత మా ఆదివాసీ సమాజం మీద ఉన్నది. ఈరోజు మరో ఉద్యమానికి ఉద్యోగస్తులు సైతం, జనరల్ సంఘాలు తుడుందెబ్బ సైతం ఈరోజు రోడ్డెక్కి గళమిప్పే పరిస్థితి వచ్చిందంటే ఎంత అన్యాయం జరుగుతుందనే విషయాన్ని ఒకసారి మనం తీసుకున్నట్లయితే 1976.
బంజారాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలి అనే ఒకే ఒక నినాదం. ఆ యొక్క నినాదం ఏంటంటే, వాస్తవంగా వాళ్ళు ఆర్టికల్ 342(1) ప్రకారం ఆంథ్రోపాలజికల్ సర్వే చేయకుండా కేవలం ముక్కుబడిగా రాజకీయ అవసరాల కోసం వాళ్ళని 108 జీవో ద్వారా కలిపామని చెబుతూ ఆ ఒక్క జీవో చూపెడుతున్నారే కానీ అసలైన చట్టబద్ధత ఏదైతే ఒక వ్యక్తిని ఎస్టీగా గుర్తించబడాలి అంటే ఆంథ్రోపాలజికల్ సర్వే ప్రకారము ఖచ్చితంగా అప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. నప్ప ముక్కు దొబ్బ చెవులు అనేది ఒకటి ఉన్నాయి. ఆదివాసులుగా గుర్తించాలంటే ప్రధానంగా ముక్కు అరిగిపోవడము, పెద్ద చెవులు అనేది, ఇది ఆంథ్రోపాలజికల్ సర్వే ప్రకారం చేయాల్సిన పని. అది జరగకపోవడం మూలాన ఎప్పుడైతే ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కొంత ఏరియాలో సుగాలీలు, మన ఏది రాయలసీమ ప్రాంతంలో సుగాలీలు అప్పటికే ఎస్టీగా గుర్తింపబడి ఉన్నారు వాళ్ళు. కానీ తెలంగాణలో ఎక్కడ కూడా లంబాడాలు కానీ బంజారాలు కానీ సుగాలీలు కానీ వీళ్ళు ఎవ్వరు కూడా ఎస్టీగా లేరు. అయితే ఎప్పుడైతే మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మన ఉమ్మడి మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత ఒకే రాష్ట్రంలో అప్పటికి మనం తెలంగాణ హైదరాబాద్ సంస్థానం నుండి తెలంగాణలో విడిపోయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఒకే రాష్ట్రంలో ఇద్దరు వ్యక్తులు వేరువేరుగా ఉండడం బాగోదని చెప్పేసి ఏరియా రిస్ట్రిక్షన్ తీశారు తప్ప వాళ్ళని ఎక్కడ ఎస్టీగా కలపలేదు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.